ఏం కావాలి మరి?
నేను ఇంట్లో పప్పు చేసా, చికెన్ చేస్తే చికెన్.
ఏమైనా తీసుకొచ్చినావా ఇన్ని కూరలు?
పప్పు ఉన్నది కార్లో, పప్పు ఉంది, అన్నం ఉంది.
మొత్తానికి అయితే ఖమ్మం వచ్చేసినాం.
దోసకాయ టమాటా చేయొద్దన్నాడు.
ఏముంది, సొరకాయ ఉందంటే దోసకాయ టమాటా చేయండి.
కార్లో
బాగుంది కూర, తిని చూడండి.
దగ్గు నాకు కాదు.
ఉమా, అది టమాటా దోశ.
ఆ ఉమాకి అది ఉంది పొద్దున సీరి కూర.
నేను సైలెంట్గా ఉంది ఏంది?
మీ నాన్న నిద్రపోవాలని.
ఫ్యాన్ లేదు.
ఏంది అందరు ఇటు వచ్చేది మా ఇంటికి?
హ్యాపీ క్రిస్మస్ చెప్దామని ఆంటీకి. ఆంటీ జరుపుకునే ఒక్కగానే ఒక పండగ క్రిస్మస్.
మరి ఏంటి పరిస్థితి రేపు? ఏంటి పార్టీ?
పార్టీ అని ఇద్దామని ఆయన పడిపోయిందండి.
రాదు
మెల్ల చూడదు ఎట్లుందో, క్రాస్ లాగా ఉంది చూడటానికి. Happy Christmas to all.
daddy Daddy
ఎవరైతే క్రిస్మస్ జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ మెరీ క్రిస్మస్.
డ్రెస్ బాగుంది.
డ్రెస్ బాగుంది కదా.
ఇంక వీళ్ళిద్దరు ఇక స్టార్ట్ చేసేది ఇక.
ఇద్దరు తోడిదొగలు పైకి ఎక్కారు.
నువ్వేంది సోఫా ఉంది,
ఓ మమ్మీ నువ్వా?
ఇప్పుడు 5 చెప్పద్దు, 5 చెప్పద్దు.
నీ కాళ్ళు వస్తున్నాయా?
ఈ చైర్ లోపల వేసుకోపోయినరు.
ఎందుకు బయట చల్లగా ఉంది.
ఆయ్ నీవు చల్లగానే మాకు రోగం తెచ్చుకున్న దాకా తెలుగుతుంది నీకు. చల్లగానే మంచిగా.
ఎందుకు వస్తుంది రోగం?
ఇంకేం కర్రీ లేదా?
ఇంకేం కర్రీ లేదు తల్లి, మంచిగా ఉంది నాన్న దోసకాయ టమాటా. అసలు నువ్వు తిని చూడు, సూపర్గా ఉంది, మస్తు కుదిరింది ఇవాళ.
ఏదో కొంచెం నెల్లూరు ఏదో ఒకటి.
పప్పు ఉంది అన్నయ్య కార్లో.
మస్తు కుదిరింది మమ్మీ.
వెళ్ళు తినిపో.
దీవెన్,
నాకు ఇప్పుడు ఆకలే అవ్వట్లే.
కొద్ది కొద్ది తినరి, ఆకలి అవుతుంది కదా ఇంకా.
దీవెన్ నానాని
11 అవుతుంది,
7:30 అప్పుడే తినొచ్చేసి 12కి తింటా నేను రోజు.
రండి.
12 అయితేనే ఉందిగా.
12కి తింటా నేను.
దీవెన్ రా.
మరి 12 అయితేనే ఉంది ఇప్పుడు.
అనంత అనంత
నేను మా ఇంట్లో తింటా.
ఆ?
మా ఇంట్లో తింటా.
మీ ఇంట్లో తింటావా? మీ ఇంట్లో గడ్డి తింటావా?
నాకు అన్నం వద్దు.
గడ్డి.
పప్పు వేసుకొని తింటా నేను. దోసకాయ టమాటా తింటా.
ఏంది?
పప్పు ఉందా? పప్పు ఉందా? సరే.
పప్పు ఉంది కానీ కార్లో ఉంది.
20 కొట్టాను.
మా ఉమాకి బాగా దగ్గు వస్తుంది, తగ్గలేదు.
ఎవరు రారంట.
ఇంకా హాస్పిటల్లో కూడా చూడొచ్చాను, ఇక్కడ తీసుకొని వచ్చినాం.
అలా ఆట
మీ పిల్లలు దోసకాయ టమాటా అనేసరికి ఎవరు అన్నవద్దు
లైట్ అలా ఆట చూడు.
యా.
అన్నవద్దు.
మీరు తిని చూస్తే అన్నం కొద్దిగా పెట్టుకోవాలని
నాకు ఓకే. అవును,
దాంట్లో తినేసి తీద్దాం రాదు.
దా.
ఏంటి కదా అన్నం వద్దా?
అని
వాళ్ళు ఇందాక
మేమైతే డిన్నర్ చేసేసినాము కొంచెం కొంచెం. ఆల్రెడీ ఇందాక చందు వాళ్ళ ఇంటికాడ స్టార్ట్ అయినప్పుడు కొంచెం కొంచెం తినేసి వచ్చినాము.
చిందా సైలెన్స్.
ఎవరికి ఆకలి అవ్వట్లేదు పిల్లలకి, వాళ్ళే తినట్లేదు.
ఆగవట్లేదు.
పిల్లలకి దీవెన గాడికే తినాలనిపిస్తుంది కానీ కర్రీ అయితే దోసకాయ టమాటా ఉంది, తిననన్నాడు.
ఫ్రై ఆయిల్ ఎక్కడుందా?
వాళ్ళ నానమ్మ ఎగ్స్ ఉడకబెట్టింది, ఇక్కడ ఉంటుంది
ఇగో ఆయిల్ ఇక్కడ ఉంది. అది అది అది
వాళ్ళ నాయనమ్మ ఉడకబెట్టింది.
ఎగ్స్ ఉడకబెట్టింది. అయినా వాడికి ఫ్రై కావాలంట, ఎగ్ ఫ్రై కావాలంట. ఇప్పుడు ఆ ఎగ్స్ని
ఏమొద్దా ఆంటీ?
సూర్యవంశం సినిమాలో ఇడ్లీని కనుక ఉప్మా చేసి ఇచ్చినట్టు ఇప్పుడు ఆ ఉడకబెట్టిన గుడ్లకి కట్ చేసి ఫ్రై చేసి ఇస్తాడు, అంతేగా.
అంతే
కానీ మరి చందమామ
ఉంటుంది, పాడవదు.
లైటింగ్ ఉండదు.
ఒక్క నిమిషం ఫ్యాన్ వేసుకో.
దాంట్లో లైట్ వేయచ్చు నువ్వు కనిపిస్తుంది దగ్గరికి రా.
మరి 5 గంటలకు చర్చి పోతుంది.
కొంచెం పసుపు. అరే నాకు ఇక్కడికి వచ్చిన నీ కొడుకు పని చెప్పిండు మామ, నువ్వు చెయ్యి.
గారెలు చేద్దామని
నూనె, పసుపు, కారం వేసిన మసాలా కూడా దీనికి.
ఎగ్స్ కదా
ఈ పెద్ద పెద్దగా పెట్టి స్టవ్ హీట్.
మారుతుంది,
ఇది అయ్యే ఫ్రై అని చెప్పి నమ్మి చేస్తావా?
తింటాడు వాడికి. ఆ ఫ్రై స్మెల్ వస్తుంది చూసినావా, అది ఇష్టం వాడికి.
డాబా లాగానే కనపడుతుంది.
ఎక్కువ కదిలిస్తే ఊడిపోతాయి కదా.
కొంచెం ఫ్రై అయితే గట్టిగా అవుతుంది.
అసలు తగ్గితేనే పక్కలు పక్కలు నొత్తాయి, గొంతు నొత్తాయి, అలిగి తలకాయ నొస్తుంది.
ఆంటీ అసలు ఉమా ఎట్లుంది తెలుసా, రాలేని పరిస్థితి. నేను ఎంతసేపు ఫోన్ మాట్లాడినా అనుకున్నారు, మత్తుగా అసలు పడిపోతుంది ఏంటంటే అటు.
అసలు నన్ను నేను లే గట్టిగా అని అంటే నందెడుతుంది, నీకు తెలుసు అది వస్తే. నాకు కూడా వచ్చింది అప్పుడప్పుడు.
అంటే దగ్గినప్పుడు ఇదంతా నొప్పి వస్తుంది బాగా. కొంచెం నార్మల్ దగ్గు.
అందుకే ఎప్పుడు నాకేం అది మీకు ఎందుకు ఊరికే తుమ్ములు వస్తాయి, దగ్గు వస్తుంది ఈ అనొద్దు.
నేను ఎప్పుడు వేడి నీళ్ళు తాగుతూనే ఉంటా, పొద్దున్నే తాగుతా, మళ్ళీ మధ్యాహ్నం కూడా తాగుతా బాటిల్ పెట్టుకొని.
అందుకే వచ్చేటోళ్ళని.
ఇప్పుడు సీజన్ అందరికి వస్తూనే ఉంది దగ్గు జలుబు.
దీవెనా దీవెనా ఒకసారి ఇట్రా.
నాకు 3 నెలలు ఉందా అంటే
మా స్మెల్ మాత్రం మామూలుగా లేదు. ఇప్పుడు వచ్చి దీవెన అంటే చూడు ఇక్కడ
పండుకుంటేనే వచ్చేది, కూర్చుంటే వచ్చేదే కాదు.
స్మెల్ ఎలా ఉంది ఎగ్?
బాగుంది.
తినాలనిపిస్తుంది నీకు? తిని అన్నం తినలేకమ్మా, తినండి.
ఎవరొస్తారా?
అన్నం తింటున్నాం అడుగు.
ఉంది.
ఏమన్నా వస్తే మరి మునిగి పోవాలి అసలు బండి.
తమ్ముడు చెప్పనా?
ఆడి కోసం ఇదంతా.
పక్కన ఇమ్మొచ్చింది కూడా పోదంట.
వాడే అడిగేది.
తమ్ముడు
ఎగ్ టప్ టప్ అని పేలుతాయి.
ఆమ్లెట్ లాగా.
అది చెస్ట్ ఆయన స్పెషలిస్టు
నందన,
నందన చెస్ట్ అది మస్తు చూస్తారు. దీవెని పిలుస్తాను, వాడు చూస్తాడు.
దీవెన్,
పక్కన ఇమ్మొచ్చింది అంటారు ముసలామ. ఎక్స్రే తీయించుకోవాలి ఒకసారి.
దీవెన్,
ఇమ్మొచ్చిన అస్సలు పోదంట బయటికి.
తగ్గింది, ఇమ్మొచ్చింది.
అది మూడు చెప్తే మందు ఇస్తారు. అప్పుడు
ఏది?
రైస్ స్మెల్ అర్థమైంది ఇప్పుడు.
ఏం కనిపిస్తుంది?
ఓకేనా?
వారం వేసుకున్నాను నేను టాబ్లెట్.
కల్పన అన్నం
3 నెలలు అయిపోతుంది కూరగాయలు.
దామరా అన్నం కలుపుతురా.
ఒక నిమిషం. కలపండి.
అన్నం అక్కడ ఉంది, అక్కడ తీసుకురా.
ఇక్కడైతే అక్కడ తీసుకురా, పట్టుకోవాలి కొంచెం.
కూరలు వచ్చింది.
ఇదిగోరా రా దీవెన్, ఇట్లా మరి ఇద్దరు వస్తారు. మా దీవెన్ బాబు కండి స్పెషల్ గిక్కు ఫ్రై అన్నమాట.
రారా రా రా, నేను కొంచెం కొంచెం నిందురా.
బాగానే ఉంది.
మరి ఉందా?
ఏది?
వచ్చింది.
అన్ని బాయిల్ ఎగ్గుతో చేస్తాను, నన్ను తింటుంది అది.
అంతే, ఎగ్గుందా లేదా?
అది అది అది.
ఏంది కొద్దిగా తిను.
ఇక డాడీ డాడీ రెండు ముద్దలు తినేద్దురా, వెళ్దాం.
దీని కలుపుతావు, కలిపిన తర్వాత తిందు ఒక ముద్ద టేస్ట్ చూడు.
ఏ
జరిగి అన్నం జరి కెమెరా టేస్ట్
నేను తింటా.
టేస్ట్ చూడు, టేస్ట్ చెప్పు ఫస్ట్, టేస్ట్ చెప్పు ఆయనకి, కెమెరా చెప్పు.
ఆడే తింటాడంట.
నిజంగా బాగుందా?
తినేసేయ్య. ఓకే.
ఓకే, దీవెన ఫస్ట్ టేస్ట్ పడాలి.
నా ప్లేట్.
కలపనా?
అని కొంచెం డాడీని కలిపి మళ్ళీ
ముక్కలు కలపలేదా?
కలపలే ముక్కలు, అవి చికెన్ ముక్కలు కదా, అట్లుంచా ముక్కలు కలపలేదా? సుంత అన్నం కలిపెడదు.
మీకు చేతితో కలపండి ఇక అన్ననికి కొంచెం.
కాలుతుంది.
ఆగు మరి, కలిపింది తిను.
ఫ్యాన్ దాంట్లో కూర్చోపో, ఫ్యాన్ ఉంది
అటు పడుకు చీమలు వస్తాయి అంటారు.
అన్నని కొంచెం చాలు.
ఈడేసి
అంత కాదు, ఇద్దరికి ఇద్దరికి
దాంట్లో ఇద్దరు కలిపి
ఈవెన్ ఇక్కడ ఆడ పడుకునే ప్లేస్ కాదు,
పక్కలో పోయాకు.
నేను కలుపుకుంటా.
చీమలు వస్తాయి.
ఏమవుతాయి అన్నం పడదని
అది కూర్చో, దీవెన ఇక్కడ కూర్చోగా, మీ ఇద్దరు కలుపుకొని తినొచ్చు, ఇద్దరు పక్క పక్కన.
దీవెన వస్తాయి డాడీ.
ఓకే, ఇదనమాట. ఇంకా
ఇక ఫ్యాన్ ఏరా చిన్నగా
ఏ వద్దు.
ఏడా ఫ్యాన్ వేసేది?
ఏంటి సేమ్ ఆంటీ వాళ్ళు
ఎట్లు
బాగుంది.
ఈ బాటిల్ మన చర్చి వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు.
ఈ బాటిల్ అంటే
ఏంది ఇదే
ఏంది? ఇది కూడా వచ్చింది, ఇది కూడా అయ్యి బెదిరిస్తానేంది అంకుల్ని?
మొన్న ఇయ్యలే వాళ్ళు క్యాలెండర్.
ఏమి ఇస్తే ఇప్పుడు ఏంది?
ఆహా, ఆ బాటిల్ తీసుకుపోయి పోగొట్టు. ఇది పూలు కాదు, మామూలే.
కూల్ ఓహో నార్మల్లే
పూలు తీసుకుపోయి పోగొట్టురు అయ్యాల.
నార్మల్.
ఏనమ్మా వడ్డీనా?
ఆడున్నట్టుంది బాగా.
అన్న
వడ్డీనా? దీంట్లో కొంచెం అన్నం వేసుకునే, అన్నమైనా అన్నం పెట్టిన దీంట్లో
ఏ బాటిల్
నీకు దేనికి సంబంధించింది కావాలి?
ఊటి చేసుకుని సూపర్ టేస్ట్ ఉంటుంది లాస్ట్లో ఉప్పుగా తింటే నోరు ఊరిపోతుంది.
చాలా ఉన్నాయి. అంటే షుగర్కి, కీళ్ళ నొప్పులు.
పెట్టినా?
ఎవరు ఇచ్చారంటే అదే ఇంటికి వచ్చి టేస్ట్.
ఇంటికి వచ్చి.